నాటి మేటి నటుల్లో అరుదైన నటులు రమప్రభ గారు. నాకు రాజుబాబు గారు అంటే ఎంత ఇష్టమో ఆ తర్వాత రమప్రభ గారన్న అంతే ప్రాణం. ఎంత ఖరీదైన విలాసమైన జీవితాన్ని గడిపారో ఇప్పుడు అంత సర్వసాధారణమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతున్నారు రమప్రభ గారు. నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళినా అలా మదనపల్లి వెళ్ళి అమ్మని దర్శనం చేసుకొని ఎన్నో విషయాలు, ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో అనుభవాల నిధిని మళ్ళీ నేను తిరిగి హైదరాబాద్ తెచ్చుకుంటాను. నిజంగా వారి ప్రేమ వెలకట్టలేనిది, వారి ఆత్మీయత, అనురాగం మర్చిపోలేనిది. అలా వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి నాకు చేసి పెడుతూ ఉండేవాళ్ళు. నేను సుజాత వెళ్ళాము. రమప్రభ గారి దోశలు స్పెషల్.
హాయ్. ఇప్పుడు అమ్మ ఇంట్లోనే ఉన్నాం, టిఫిన్ చేస్తున్నాం. ఒక్క నిమిషం, దోశ ఫోటో, ఆ ఫోటో, దోశ ఫోటో. ఏ దోశ పేరేంటో?
ఆవిరి దోశ అంటారు.
ఆ?
ఆవిరి దోశ.
ఆవిరి దోశ.
ఆవిరి దోశ అంటే తమిళంలో లూజ్ లూజ్గా మెత్త మెత్తగా ఉంటుంది, నూనె ఉండదు అట్లా. బాగుంది. ఎక్కువ కాలకూడదు, ఎక్కువ కాదు.
ఇందా గణేష్.
బాబోయ్, ఆ తురమతా తురమతా.
ఈ వాయిస్ వింటే చాలు ప్రతి ఇళ్లలో నవ్వుల పువ్వులు పూస్తాయి. నిజంగా వారు నటిస్తున్నప్పుడు కానీ వారు ఉన్నప్పుడు కానీ నేను ఇంకా పుట్టను కూడా పుట్టనే లేదు. ఏ జన్మ రుణబంధము, దీన్నే దైవ నిర్ణయం అంటారు. నా చిన్నతనం నుంచి మిమిక్రీ కళాకారుడిగా ప్రదర్శనలు ఇస్తున్నప్పటి నుంచి నువ్వు ఏ కంఠం బాగా చేస్తావు అంటే నేను రాజుబాబు గారి వాయిస్ బాగా ఇమిటేట్ చేస్తానని అందరి ముందు చేసి చూపించేవాడిని. నిజంగా అలా చేస్తూ చేస్తూ తెలుసో తెలియకో పూర్తిగా నేను వారిలాగా మారిన సందర్భాలు ఉన్నాయి. ఆ కంఠమే నన్ను ఎన్నో ప్రపంచ స్థాయి ప్రదర్శనల వరకు కూడా నన్ను తీసుకెళ్ళి అందరి ముందు ప్రశంసలు అందించాయి. అందుకే నేను ఇల్లు కట్టుకున్నప్పుడు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి, మా గురువు గారి ఫోటోతో పాటు రాజుబాబు గారి ఫోటో కూడా మా ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. నా రూమ్ ఎదురుగానే రాజుబాబు గారి ఫోటో ఉంటుంది. శివదర్శనం, ఆ తర్వాత రాజుబాబు గారి దర్శనం, వెళ్ళేటప్పుడు మా ఇంట్లో వినాయక దర్శనం చేసుకుని అప్పుడు పని మీద బయటికి వెళ్తాను. గొప్ప నటులు రాజుబాబు గారు, రమప్రభ గారి ఆరా నా మీద ఉండటం ఏ జన్మలో నేను చేసుకున్న అదృష్టం, మా అమ్మగారి ఆశీర్వాదం.
అయ్ బాబోయ్, ఉంటానే, బాయ్.